ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. రమణాశ్రమ లేఖలు రెండు వందల పదకొండవ లేఖ. పచ్చయమ్మ దుర్గ, ఇరవై రెండు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. నేడు మంగళవారం కదా. నిన్న సాయంత్రమే భగవాన్ సెలవు పొంది వేకుజామున మూడున్నరకే బయలుదేరి గిరిప్రదక్షిణ వెళ్ళాను. పచ్చయ్యమ్మ కోవెల వైపుకు వచ్చేసరికి సూర్యోదయమైంది. ప్రొద్దెక్కలేదు కదా. పచ్చయ్యమ్మ కోవెల వద్దకు వెళ్ళి అక్కడ నుండి గిరిపాదం ముందున్న అడవి మార్గంగా వెడితే పూర్వం శ్రీవారికి హార్ట్ ఆగినప్పుడు ఆనుకుని కూర్చున్న తాబేటి బండను చూడవచ్చునని చూచి ఆ దారిని ఆశ్రమం చేరుకుందామని తోచి కోవెల ముందున్న కోనేటి వద్దకు వెళ్ళాను. అక్కడ ఎవరో స్నానం చేస్తుంటే దేవాలయం తెరిచి ఉందా అన్నాను. నేను అర్చకుడునమ్మా, తలుపు తెరుస్తాను అన్నాడు అతడు. భగవాన్ అప్పుడక్కడ అక్కడ ఉండేవారని విన్నాం కనుక ఆ స్థలం చూడవాలన్న కుతూహలంతో ఎన్నిసార్లు వెళ్ళినా ఆ వేళకు అర్చకులు రాక తలుపులు మూసే ఉండేవి. ఈనాడది చూచే అవకాశం చిక్కినందుకు ఆనందం కలిగి అర్చకునితో ఆలయం ప్రవేశించాను. గౌతమాది ఋషి సేవితమై ఉన్న అమ్మను దర్శించి అర్చన చేయించి విభూది కుంకుమ ప్రసాదంగా గ్రహించి కొండపాదాన్ని అనుసరించే నడుస్తూ తాబేటి బండ ఉండే స్థలం గుర్తించలేక ఆ మార్గంగానే ఆశ్రమానికి వచ్చాను. భగవాన్కు నమస్కరించి లేవగానే నా చేతిలో పొట్టాలు చూచి ఏమదే అని ప్రశ్నించారు భగవాన్. పై సమాచారం వినిపించాను. భగవాన్ తమ సమీపంలో ఉన్న సుందరేశ్వరయ్యను చూచి, ఏమోయ్ అమ్మ పచ్చమ్మ ప్రసాదమట దేవోయ్ అని తెప్పించుకుని నుదుట ధరిస్తూ, ఆ కోవెలకు కుడి పక్కన కొత్తగా కట్టినవి రెండు గదులున్నవి చూచారు కదా అన్నారు నాతో. చూచాను, ఎవరో పొయ్యి పెట్టి వంట చేసుకున్నట్టున్నారు అన్నాను. ఆ అదే వంట నిమిత్తమే అవి ప్రత్యేకంగా కట్టించారు. కట్టిన కొత్తలో మేమంతా గిరి ప్రదక్షిణ వెళ్ళి పచ్చయమ్మ కోవెలలో బస చేద్దామని సామానంతా తీసుకుని వెళ్ళాం. అక్కడ పనిచేస్తున్న అధికారులు మా రాకకు చాలా సంతోషించి, ఈ కొత్త గదుల్లో ముందు మీరే బస చేసి వండి విందారగించండి స్వామి, ఇవి తయారైన వెంటనే యాదృచ్ఛికంగా మీరు రావడం మా భాగ్యం అన్నారు. ఇంకే మేమే గృహప్రవేశం చేసామన్నమాట. నాయన మేము నివాసంగా ఉంటూ వచ్చినప్పుడు ఆ గదులు లేవు, అమ్మ సన్నిధిలోనే అన్నీ చేసేవాళ్ళం అని సెలవిచ్చారు భగవాన్. ఆ దేవికి పచ్చయ్యమ్మ అన్న పేరెందుకు వచ్చింది అన్నాను. పచ్చ అంటే శ్యామల వర్ణం, అంటే నలుపు అన్నమాట. పార్వతి నలుపు కదా. గౌతమాశ్రమానికి వచ్చిన దేవి పచ్చయ్యమ్మ అన్న పేరుతో ఆ ప్రదేశంలో కొన్నాళ్ళుండి ఈశ్వరుని ఉద్దేశించి తపస్సు చేసిందట. ఆ తర్వాత గిరికి ప్రదక్షిణంగా బయలుదేరి అక్కడక్కడ తపస్సు చేసి కడపట అపిత కుచిలాంబి అయి శివుని అర్ధ శరీరం పొందిందట అని సెలవిచ్చారు భగవాన్. పార్వతికి దుర్గానామం ఎందుకు ఏర్పడదో అన్నారు ఒక భక్తులు. దుర్గముడనే రాక్షసుని వధించి శాంతించిన దేవికి దేవి రూపానికే దుర్గాభిధేయం కలిగిందని అంటారు అన్నారు భగవాన్. ఈ ఊళ్ళో ఉన్న దుర్గాలయంలో ఖడ్గతీర్థం ఉంది కదా, అది ఏ విధంగా ఏర్పడ్డదో అన్నారు ఆ భక్తులు. దేవి మహిషాసుర వధ కోసం ఇక్కడ నుండే బయలుదేరిందని, ఆ మహిషాసురుడిని చంపగానే వాడు కంఠంలో కట్టుకున్న శివలింగం దేవి చేతికి అంటుకుని వదలలేదని, ఆమె తిరిగి ఇక్కడికే వచ్చి స్నానం చేద్దామని చూస్తే ఎక్కడా నీరు లేదని, అప్పుడు ఆమె తన ఖడ్గంతో భూమిని చీలిస్తే ఆ తీర్థం ప్రాదుర్భవించిందని, దేవి జలకమాడి తన చేతినంటుకున్న శివలింగాన్ని ఒడ్డున ప్రతిష్ఠించి ఆ తీర్థంతోనే అభిషేక పూజాదులు నిర్వర్తించి తన్నావేశించిన రాజస స్వభావాన్ని పరిత్యజించి భక్తాభీష్ట ఫల ప్రధాని ప్రధాని అయి అక్కడ వెలసిందని ప్రసిద్ధి. ఆ తీర్థం జీవవాహిని. అక్కడ ఎంత జలభావం కలిగినా ఆ తీర్థంలో మాత్రం తప్పక నీళ్లుంటవి అని సెలవిచ్చారు భగవాన్. ఆ కోవెలలో శ్రీచక్రం ఏదో శిథిలమైతే భగవానే సరిచేశారని విన్నామే అన్నారు ఆ భక్తులు. అవును, నేను విరూపాక్ష గుహలో ఉండగా దుర్గాంబ కోవెలకు కుంభాభిషేకం జరిగింది. ఆ ఉత్సవానికి ముందే కొంచెం శిథిలమైన శ్రీచక్రం నా వద్దకు తెచ్చి, స్వామి ఇది సరిచేసి ఇవ్వాలన్నారు. సరేనని సరిచేసి ఇచ్చాను. నిజమే అంటూ మౌనం వహించారు భగవాన్. రెండు వందల పన్నెండవ లేఖ పూరీ పీఠాధిపతుల సమావేశం తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. వారం పది రోజుల కిందట పూరీ శంకరాచార్యుల వారు ఇక్కడికి వచ్చారు. శ్రీ భగవాన్లకు వారికి జరిగిన సమావేశం అద్భుతంగా ఉంది. ఆ ఆచార్యుల వారు వస్తారని ముందే తెలిసి ఉండడం వల్ల సర్వాధికారి తగు రీతిగా ఏర్పాట్లను చేయించారు. భగవాన్ ఇప్పుడు పగలంతా జూబ్లీ హాల్లోనే ఉంటున్నారు కదా. ఆచార్యుల వారు వచ్చిన నాటి మధ్యాహ్నం భక్తులు భగవాన్ సోఫా మీద వ్యాఘ్రాజనం పరిచి యోగిరాట్ చక్రవర్తికి తగినట్లు అలంకరించారు. ఆ సోఫాకు పక్కనే ఆచార్యుల వారికి ఉచితమైన ఆసనం వేసి ఉంచారు. మధ్యాహ్నం మూడు గంటలకు భగవాన్ బయటకు వెళ్ళి వచ్చి సోఫా మీద కూర్చున్న వెంటనే భక్తులందరూ యథాప్రకారం నమస్కరించి కూర్చున్నారు. ఆచార్యుల వారు ఊరు నుండి వచ్చి ఇక్కడ వేద పాఠశాలలో బస చేసి ప్రాత ప్రక్షాళనలు తీర్చుకుని శిష్యులు వెన్నంటి రాగా దండ సహితులై భగవాన్ సన్నిధికి చే దయచేశారు. వారు వచ్చేటప్పటికి భగవాన్ పద్మాసనస్థులై సహజమైన మౌనముద్రను ధరించి కూర్చున్నారు. ఆచార్యుల వారు దండ సహితులై భగవాన్ సమీపించి అభివాదనం చేశారు. భగవాన్ ఆదరపూర్వకంగా శిరఃకంపనం చేసి వారి నిమిత్తం ఏర్పాటు చేసిన ఆసనం మీద కూర్చోవలసిందని సంజ్ఞాపూర్వకంగా తెలియజేశారు. వారందరూ ఉపవిష్టులు కాక నేలపై కృష్ణాజనం కూర్చు కూర్చుండి తదేక దృష్టితో భగవాన్ చూచారు. భగవాన్లు చలనరహిత చలనరహితమైన అనుగ్రహ దృష్టిని వారి వదనం మీద ప్రసరింపజేశారు. ఎవరి నోటా మాట లేదు. సభంతా గంభీరం కాసారం వలె నిశ్శబ్దత వహించింది. దాదాపు ఒక అరగంట వరకు భక్తికి అనుగ్రహానికి గల బాంధవ్యాన్ని తెలియజేస్తూ వారు ఉభయులు అలాగే ఉండిపోయినారు. అప్పుడు శ్రీ భగవానుని ముఖమండలం భానుకోటి ప్రభాభాసురమై విరాజిల్లజొచ్చింది. ఆ తేజో విశేషం వల్ల అమూల్యమైన ఈ సమావేశం చూడవచ్చిన భక్త బృందములు ముఖపద్మములు వీక్షించినవి. ఆహా, ఏమి భగవాన్ని తేజో విశేషం అన్న అమృతవాణి అందరి హృదయ తంత్రుల్లోనూ మేళయించింది. అందులో ఒకరు అప్రయత్నంగా, ఆహా, ఇప్పుడు ఎవరైనా ఫోటో తీస్తే బాగుండును అన్నారు. ఆ మాటల ధ్వనికి మౌనం చిదిరిందా అన్నట్లు ఆచార్యుల వారు లేచి వందనపూర్వకంగా సెలవడిగి బస్కు వెళ్ళారు. నిజంగా అపూర్వ దృశ్యం చూస్తే సనకాదులను అనుగ్రహింప నవతరించిన దక్షిణామూర్తి ప్రాదుర్భావం స్మరణకు వచ్చింది. వృద్ధ శిష్య గురురువ్య గురు రవ్య అన్న అన్నదానికి సామాన్యంగా ఆచార్యుల వారు కడుంగ వృద్ధులు. వారి ముందు భగవాన్ యువకుని వలె ఉన్నారు. అతిశయోక్తిగా భావిస్తానేమో గాని అప్పుడు ఆ ప్రదేశం కూడా అలానే ఉంది. సోఫాకి కుడి పక్కనున్న పూదోట నందనవనంగాను, వెనుక పక్కనున్న మామిడి చెట్లను దాటి కోటవలనున్న అరుణాచలం కైలాస పర్వతంగాను, ఎడమ పక్కన శాఖోపశాఖలతో విస్తీర్ణమై ఉన్న బాదం చెట్టును మర్రి చెట్టుగాను, ఎదుటనున్న ఖాళీ ప్రదేశం వికసించిన ముఖపద్మములు గల భక్తులతో నిండి గంభీర గంభీర కాసారం వలె ఉండడం వల్ల అదే మానస సరోవరంగా తోచింది. గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యోస్తు చిన్న సంశయ అన్నట్లు ఆచార్యుల వారు ఆనాటికి ఏమీ ప్రశ్నించనే లేదు. వారు అచ్చటికి వచ్చే ముందు రాసిన ఉత్తరంలో హరగౌరీ సంయోగే అవచ్ఛాయ యోగ అన్న ఆగమ వాక్యాన్ని గురించిన తమ సంశయం రాశారట. ఇక్కడికి వచ్చినప్పుడే తెలుసుకొనవచ్చునని ఆశ్రయ ఆశ్రమం వారు భగవాన్ అభిప్రాయం తెలియజేశారట. అందువల్ల మరుదినం తమ ఆ సంశయాన్ని గురించి ఆచార్యుల వారు భగవాన్ని అడిగితే ఏమున్నది, తెలిసిందే. వ్యాపారాత్మకమైన శక్తి అనగా మనోవృత్తి శుద్ధమై సత్వస్థవగు హరునితో చేరినప్పుడు వృత్తియందు ఆత్మ యొక్క ఛాయ అవతరించిన అవత అవతరిల్లట్లే అవతరిల్లుటే అవఛాయ యోగము అని సెలవిచ్చారు భగవాన్. నాకు అవగతం కాలేదు అన్నారు పీఠాధిపతులు పీఠాధిపతులు భగవాన్ వారి వంక ఒక అరగంట సేపు దృష్టి ప్రసారం చేశారు. వారి కళ్ళు మూతపడినవి. అనిర్వచనీయమైన అనుభూతిని పొంది ఆనంద బాష్పాలు జారగా కరములు శిరమున ఘటించి భగవాన్ ఇప్పుడు అవగతమైందని నమస్కరించి కుంభాభిషేకం నాటికి తిరిగి రాగలమని మన అని చెప్పి దక్షిణ యాత్రార్థం శిష్య సహితులై వెళ్ళి వెళ్ళారు వారు. రెండు వందల పదమూడవ లేఖ శివగంగ పీఠాధిపతుల రాక. పూరి శంకరాచార్యుల వారు వెళ్ళిన తర్వాత ప్రసంగ ప్రసంగవశంగా ఒక భక్తుడు భగవానితో, శంకర పీఠాధిపతుల్లో ఇక్కడికి వచ్చింది వీరు వీరొక్కరేనా అన్నారు. నేను విరూపాక్ష గుహలో ఉండగా శివగంగ పీఠాధిపతులు వచ్చారు. వారు ప్రస్తుతం శివగంగ పీఠాధిపతులుగా ఉన్నవారి వారు ప్రస్తుతం శివగంగ పీఠాధిపతులుగా ఉన్నవారి తండ్రికి తాత. వీరికి వారికి మధ్యన రెండు పీఠాంతరములు ఉన్నవి అన్నారు భగవాన్. వారేమైనా భగవాన్ని ప్రశ్నించారా అన్నాడు ఆ భక్తుడు. ప్రశ్నించడానికి ఏమున్నది, వారు మంచి వివేకం కలవారు, పండితులును. నన్ను చూచిన తర్వాత తమ సమీపస్తులతో సుఖి అంటే రమణుడే సుఖి, ఇలాంటి సుఖం నాకు వెయ్యి జన్మలకైనా లభించడం దుర్లభం అన్నారట వారు అన్నాడు అని సెలవిచ్చారు భగవాన్. వారు కూడా భగవాన్ ఉన్న చోటనే బస చేశారా అన్నాడు ఆ భక్తుడు. లేదు లేదు, అదొక విచిత్రమైన సన్నివేశం. వారు శిష్యులతో వచ్చి టౌన్లోని సత్రంలో బస చేసి నన్ను అక్కడికి రమ్మని ఆహ్వానించారు. మనమేమి పండితులమా పోయేందుకు ఏమి అర్హత ఉన్నదని రానన్నాను. వారు అది విని తామే శిష్యులతో సహా బయలుదేరి పెద్ద పళ్ళెంలో సరిగంచు చాలువ నూట పదహారు రూపాయలు పెట్టుకుని నా వద్దకు రావాలని కొండ ఎక్కుతూ ఉంటే నేను ములైపాల్ తీర్థం వద్ద ఉండి నుండి కమండలం పుచ్చుకుని విరూపాక్ష గుహకు పోతూ ఉన్నాను. ఆ మధ్యలో ఉన్న వృక్షం దగ్గర ఉభయలము కలుసుకున్నాము. వారు పళ్ళెంలో నా ముందు పెట్టి, స్వామి ఇది తాము స్వీకరించాలి అంటే నేను సమ్మతించలేదు. కడకు డబ్బు వారే తీసుకుని శీతాకాలంలో కప్పుకోవడానికి ఉపయోగిస్తుంది, శాలువా గ్రహించడాన్ని తొందరించారు. తిరస్కారం కూడదని అది మాత్రం తీసుకుని సరిగంతా చింపి ఉంచి అంచులు కుట్టి కప్పుకుంటూ వచ్చాను. ఆ సరిగా మొన్నటి వరకు అక్కడే ఉండాలి. వారు వెంటనే వెళ్ళారు. అప్పటికే చాలా వృద్ధులు. ఇక్కడికి వచ్చిన వెళ్ళిన కొద్ది రోజులకే సిద్ధి పొందారు అని సెలవిచ్చారు భగవాన్. శృంగేరి పీఠాధిపతులు ఎవరూ రాలేదా అన్నారా భక్తులు. లేదు, నృసింహభారతులు వారుండగా రావాలని చాలాసార్లు ప్రయత్నించారు. నన్ను గురించి ఆ బ్రాహ్మణ స్వామి సుఖంగా ఉన్నాడా అని ఎప్పుడూ అడుగుతూ ఉండేవారట అన్నారు భగవాన్. వారు ఆంధ్రులా అన్నాను. అవును, ఏమి అన్నారు భగవాన్. నృసింహభారతి అనేవారు తెలుగులో మంచి రసవత్తరంగాను ఆధ్యాత్మికంగాను దేవీ నక్షత్రమాల కీర్తనలు రాశారు. వారు వీరు ఒక్కరేనా అని అడిగాను. ఉండవచ్చును, వారు పండితులు కవులును అని సెలవిచ్చారు భగవాన్. వారు రావాలని యత్నించి కూడా ఎందుకు రాలేదో అన్నారా భక్తులు. ఏమున్నది, పీఠాధిపతులాయే, ఎన్నో నిబంధనలు, చుట్టూ ఉన్నవారు ఒక పట్నాన రాణిస్తారా అన్నారు భగవాన్. చుట్టూ ఉన్న వారేం చేస్తారు భగవాన్, విచిత్రంగా చెబుతారే అన్నారా భక్తులు. ఏం చేస్తారా చూడండి, ఇప్పుడు మన స్థితి ఎలాగుందో. జైలుకు పెట్టినట్టే కర్రా కటకటాలు పెట్టారు. గిరిగీసినట్లు దాటరాదు. ఒకరు విడిస్తే ఒకరు కాపలా. కదిలామంటే కబడదార్. డ్యూటీ ప్రకారం అదుగో వారు వస్తున్నారు, వీరు పెడుతున్నారు, డ్రస్సు లేదన్నమాటే గాని పోలీసులకు వీరికి భేదమే ఉన్నది. వారి అధీనంలో మనం ఉన్నాం. లఘుశంకకు పోదామన్నా వెనుక కాపలా తప్పదు. అదే టైం ప్రకారం లేవాలి. ఎవరు కానీ ఆఫీసులో పర్మిషన్ తెచ్చుకుంటేనే ఏదైనా చదవాలి, మాట్లాడాలి, కానీ లేకుంటే లేదు. దీన్ని ఏమంటారు? జైలుకు దీనికి ఏం భేదం? ఇంచుమించు వారికి ఇంతే. మఠాధిపత్యం అంటే అది ఒక జైలే. వారేం చేస్తారు పాపం అని సెలవిచ్చారు భగవాన్. అందుకే ఈశ్వరునకు భక్త పరా పరాధీనుడన్న పేరు వచ్చింది కాబోలు అన్నాను. అవును, స్వామిత్వానికే ఇంత పాటుంటే వారి పాటు చెప్పాలా? ఎవరు ఏ పేరుతో పిలిస్తే ఆ పేరును పలకాలి. ఏ రూపంతో రమ్మంటే ఆ రూపంతో రావాలి. ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండాలి. అడుగు దాటి కదిలారంటే అట్లాగే నిలిచిపోవాలి. కదలరాదంటే అలాగే నిలిచిపోవాలి. పరాధీనత కాక వారికి ఏం స్వతంత్రం ఉంది అని చెప్పారు భగవాన్. రెండు వందల పద్నాలుగు దీక్షా స్వీకారం. పదమూడు ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. భగవాన్ శివగంగ పీఠాధిపతులు సమావేశాన్ని గురించి, నృసింహభారతుల వారి గురించి చెప్పిన మాటలు విన్న ఒక భక్తుడు భగవాన్ చూచి, చాలా కాలం కిందట శృంగేరిపీఠ నుండి ఎవరో వచ్చి భగవాను దీక్షా స్వీ స్వీకరణం చేసుకోవాల్సిందని చెప్పారట కదా అన్నారు. అవునవును, నేను విరూపాక్ష గుహకు వచ్చిన మొదటి రోజుల్లో శృంగేరి మఠంలో ఉన్న ఒక శాస్త్రుల వారు నన్ను చూడడానికి ఒకనాటి ఉదయాన్ని వచ్చారు. నన్ను చూచి చాలాసేపు మాట్లాడి చాలా వరకు సంగతి గ్రహించి భోజనార్థం ఊళ్ళోకి వెళ్ళబోతూ నాకు దగ్గరగా నిలిచి భక్తులతో చేతులు జోడించి, స్వామి, నాదొక విన్నపం, చిత్తగించాలి అన్నారు. ఏమదన్నాను. వారు వినయవిధేయతలతో, స్వామి, తాము బ్రాహ్మణులుగా జన్మించినందువల్ల శాస్త్రోక్తంగా దీక్షా స్వీకారం చేసుకోవద్దా? పూర్వం నుండి వచ్చిన ఆచారం కదా, అవన్నీ తమకు తెలిసినవే. నేను చెప్పేది ఏముంది? తమరిని మా గురు పరంపర స్తోత్రంలో చేర్చుకోవాలని ఉన్నది. అందువల్ల భగవాన్ అనుజ్ఞిస్తే మా మఠం నుండి అన్ని సామాన్తో ఇక్కడికే వచ్చి దీక్ష ఇవ్వగలరు. పోనీ తమకు అఖండ కాషాయం ఇష్టం లేకుంటే ఈ కౌపీనమైన కాషాయంగా ధరిస్తే మంచిదని ప్రార్థిస్తున్నాను. మీరు బాగా యోచించి నాకు ఉత్తర్వు నెయ్యవచ్చును. నేను కొండ దిగి భోజనం చేసి మూడు గంటల వేళకు తిరిగి రాగలను. మా మఠంలో అందరూ మిమ్మల్ని గురించి ప్రసిద్ధిగా విని చూచిరమ్మని పంపితే వచ్చాను, అనుగ్రహించాలని చెప్పి వెళ్ళాడు. వారు వెళ్ళిన కాసేపటికల్లా ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఒక మూట పట్టుకుని వచ్చాడు. ముఖం ఎప్పుడో చూచినట్లే ఉంది. ఆ మూటలో పైన పుస్తకాలు ఉన్నట్లు బయటికి తెలుస్తూ ఉన్నవి. వచ్చి రావడమే ఆ మూట నా ఎదుట పెట్టి చిరపరిచి చిరపరిచితుని వలె, స్వామి, నేను ఇప్పుడు వచ్చాను, స్నానం చేయలేదు, ఈ మూట చూచేవారు ఎవరూ లేరు, కొంచెం చూసుకో అని చెప్పి వెళ్ళాడు. వారు అటు వెళ్ళగానే ఎందుకో నాకు మూట విప్పి పుస్తకాలు చూద్దామన్న బుద్ధి పుట్టింది. విప్పగానే అరుణాచల మహత్యం అన్న సంస్కృత అక్షరాలున్న గ్రంథం నా కంటపడ్డది. ఆ మహత్యం సంస్కృతంలో కూడా ఉందని సంగతి నాకు లోబడ తెలియదు. అందువల్ల ఆశ్చర్యం కలిగి పుస్తకం తెరిస్తే ముందు ఈశ్వరుని వాక్కుగా స్థల విశేషాన్ని గురించి చెప్పిన ఈ క్రింది శ్లోకం కంటపడ్డది. యోజన త్రయ మాత్రేన మాత్రే స్మిన్ క్షేత్రే నివ నివసి నివసతాం నృణాం దీక్షాధికం వినా వస్తు మత్స్యాయుజ్యం మమాజ్ఞయా. యోజనత్రయ మాత్రేస్మిన్ క్షేత్రే నివసతాం రుణాం దీక్షాధికం వినాప్యస్తు మత్స్యాయుజ్యం మమాజ్ఞయ. తాత్పర్యం ఏంటంటే, ఈ స్థలమునకు అంటే అరుణగిరికి మూడు యోజనముల లోపల నివసించే వారికి ఆచరించవలసిన దీక్షాదులు ఏమీ లేకున్నప్పటికీ పాశరహితమైన నా సాయుధ్యం సిద్ధ సాయుధ్యం సిద్ధము. ఇది నా ఆజ్ఞ. అరుణాచల మహత్యం పూర్వార్ధం అధ్యాయం నాలుగు శ్లోకం ఇరవై ఐదు. ఆ శ్లోకం చూడగానే ఆ సరి సరి ఆ శాస్త్రుల వారికి చెప్పేందుకు ఇది సరైన సమాధానం దొరికిందని వెంటనే ఆ ఒక్కటి కాపీ చేసుకుని ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఎక్కడ రాబోతాడోనని యథాప్రకారం మూటకట్టి పెట్టాను. సాయంత్రం శాస్త్రుల వారు రాగానే ఈ శ్లోకం చూపాను. వారన్నీ చదివిన వారే కనుక మరి మాట్లాడక అతిశయించిన భయభక్తులతో నమస్కరించి వెళ్ళిపోయి నృసింహభారతుల వారికి ఈ విషయమంతా చెప్పారట. వారెంతో నొచ్చుకుని ఇక చాలును, ఈ ప్రయత్నం విరమించండి అని అన్నారట. తర్వాత ఆ శ్లోకానికి అనువాదంగా యోజనై మున్రా మిత్తల వాస్ వాసర్కు అన్న వృత్తం రాశాను. ఇప్పుడు అది అరుణాచల స్తుతి పంచకంలో ఆదిలో చేర్చాము. ఇదే విధంగా ఎందరో వారి వారి మార్గాలను తిప్పాలని చూచేవారు.
వట్టి వట్టి మాటలన్నీ చెప్పినా సరిసరి అనేవాడినే కానీ దీక్షా స్వీకారం చేసుకోండి అని అంటే మాత్రం ఒప్పేవాడిని కాదు. తప్పుకునేందుకు ఇదే విధంగా ఏదో ఒక ఉపాయం దొరికేది. పద్యాలు రాయడం అంతే. నేనుగా సంకల్పించి ఒకటి రాయలేదు. ఏదో ఒక కారణం పెట్టుకుని ఎవరో ఒకరు అడిగేవారు. ఏదో ఒక ప్రేరణతో రాసేవాడిని అంతే అని సెలవిచ్చారు భగవాన్. ఈ ఒక్క పద్యానికే ఇంత కథ ఉన్నదే అన్నారా భక్తులు. అవును, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ ఉన్నది. అన్నీ రాస్తే అదే ఒక గ్రంథం అవుతుంది అన్నారు భగవాన్. భగవాన్ సెలవిస్తే రాయవచ్చును అన్నాను నేను. నీకేం పని లేదంటూ మాట మార్చారు భగవాన్. ఆ మూట తెచ్చిన బ్రాహ్మణుడు మళ్ళీ వచ్చాడా అన్నారా భక్తులు. ఏమో, వారు వచ్చింది లేనిది జ్ఞప్తి లేదు, కానీ మూట మాత్రం లేదు. మనకు కావాల్సింది దొరికింది చాలదు అన్నారు భగవాన్. అరుణాచలేశ్వరుడే ఆ రూపంతో వచ్చారన్నమాట అన్నారా భక్తులు. హూ అంటూ తలూపి మౌనం వహించారు భగవాన్. రెండు వందల పదిహేనవ లేఖ నవమణిమాల, పద్నాలుగు ఒకటి పంతొమ్మిది వందల నలభై. భగవాన్ దీక్షా స్వీకార స్వీకార విషయమై కథ చెప్పగా విన్న ఒక భక్తుడు ఈ ఉదయం ఎనిమిది గంటలకు శ్రీవారి సమీపంలో కూర్చొని ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ, పూర్వం చిదంబరం నుండి కూడా ఎవరో వచ్చి నటరాజ దర్శనార్థం రావాల్సిందని భగవాన్ని తొందరించారట కదా అన్నా కదూ అన్నాడు. అవునవును, అది విరూపాక్ష గుహలో ఉండగానే పంతొమ్మిది వందల పద్నాలుగులో లేక పంతొమ్మిది వందల పదిహేనులోనో అనుకుంటాను. చిదంబరంలో ఉండే దీక్షితులు అర్చకులలో ఒకరు మన సంగతంతా విని వచ్చి టౌన్లో బస చేసి నిత్యం గుహకు వస్తూ పోతూ ఉండేవారు. వచ్చినప్పుడల్లా అది ఇది మాట్లాడడంలో అప్పుడప్పుడు, స్వామి, ఈ దక్షిణాపదంలో ఉన్న పంచలింగాలలో అంబరలింగం గొప్పది కదా, తాము ఒకసారి అక్కడికి దయచేసి నటరాజ దర్శనం చేసుకోరాదా, దయచేయండి అని తొందర చేస్తూ వచ్చారు. ఆ సందర్భంలోనే ఒకనాడు ఒక కాగితం మీద అచలనే యాయును మచ్చవై తనిల్ అనే వెంప పద్యం రాశాను. తాత్పర్యం ఏమిటంటే, తండ్రి శివుడు అచలుడే అయినను ఆ సభ చిదంబరంలో అచలమై అచలయ్యైన అంబ ఎదుట ఆడును నటరాజ నృత్యమని భావం. అచల రూపమందు ఆ శక్తి ఉపశమించగా ప్రకాశించే వెలుగును అరుణాచలమని తెలియము అని. అంటే చలించే అంబరలింగం కన్నా చలనరహితమై ప్రకాశించే అచల రూపమందు ఆ శక్తి ఉపశమించగా ప్రకాశించే వెలుగును అరుణాచలమని తెలియము అని. అంటే చలించే అంబరలింగం కన్నా చలనరహితమైన ప్రకాశించే అరుణాచలమే శ్రేష్టమని భావం. ఆ పద్యం చూచిన తర్వాత వారు నన్ను అక్కడికి రమ్మని పిలవడం మానేశారు. తర్వాత ఆ పద్యం నవమణిమాలకు మొదటిసారిగా చేర్చామని చెప్పి సెలవిచ్చారు భగవాన్. నవమణిమాల పద్యాలన్నీ ఇదే విధంగా అప్పుడప్పుడు రాశారు కాబోలు అన్నాడు వెంకటరత్నం. అవునవును అంటూ భగవాన్ చిరునవ్వుతో ఇలా సెలవిచ్చారు. ఇంచుమించు ఆ రోజుల్లోనే ఒక ఒకడు ఒకనాడు ఈస్ ఈశ్వరస్వామి ఏం చేశారనుకున్నారు? తమిళనాడులో ఒట్టుకుత్తూరు అనే ఒక అనే ఒక మహాకవి ప్రజలతో పందెం చరిచి పాడిన పద్యాలలో ఇడుక్క పొంబడుం ఇడుక్క పొంబడుం నిరుప కొండ్రుడన్ నిరుప్పు కొండుడన్ అన్న పద్యం చదివి భగవాన్ ఇదే భావంతో ఇదే ఛందస్సులో ఈ విధమైన యతిప్రాసలతో ఒక పద్యం రాయాలి అని పట్టుబట్టి కూర్చున్నాడు. ఒట్టుకూతురు ఆ విధమైన యతిప్రాసలతో పద్యం రాస్తారని ప్రజలతో పందెం చరిచి చింగళి రాజా తనకిచ్చిన పారితోషికమును గురించి, తన పాండిత్య ప్రతిభను గురించి సభలో పోడుకుంటూ ఆ పద్యం రాశారు. నన్ను అదే విధంగా రాయమంటారు వీరు. ఏం చేసేది? అప్పుడు ప్రస్తుతం నవమణిమాలలో ఎనిమిదిగా ఉన్న భువుక్కు టో టోంగిడుం భువిచ్చురుప్పొంగవన్ అన్న పద్యం రాశాను. తాత్పర్యం ఏమిటంటే, భూమికి అతిశయమగు భూమి నాదేశ్వరుని పురమైన తిరుచుళియందు పుణ్యదంపతుడైన సుందరయ్యర్ అనే పతికి అళగమ్మ అనే సతికి జన్మించిన నన్ను భూమి విభుడైన అరుణాచలుడు తన హృదయం ఉప్పొంగా భువిని గల విషయములచే కలుగు తాపము నుండి తప్పించి చిన్మయము జ్వలింప తన్మయ ముప్పొంగా తన పదము నాకిచ్చెను. ఇదే భావం. మిగతా ఏడు పద్యాలను ఇదే విధంగా ఏదో ఒక కారణం వల్లనే రాయబడింది. ఆ కారణాలు కూడా ఏవో సెలవిస్తే అన్నాను. సరి సరి ఇంకేం పని లేదు అంటూ ప్రసంగం తప్పించారు భగవాన్. ఇప్పటికి ఇంతే ప్రా ప్రాప్తమని ఊరుకున్నాను.